ఆయన మాజీ ఎమ్మెల్యే, చాలా మేధావిని అనుకుంటున్నాడు. ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు వచ్చి ప్రచారం చేసిపోయిండు. మళ్ళీ ఎందుకు ఎంపీ ఎలక్షన్స్కి రాలే? ముఖం ఎందుకు పెట్టుకుని ఎందుకు రాలే? ప్రచారం చేయలే? చేయాలి కదా. మీరంతా అపర మేధావులు కదా, మంచి ప్రజల తీర్పు అడగాలి కదా. దానికి అక్కడ హైదరాబాద్లో కూర్చున్న ఆయన కూడా సమాధానం చెప్పాలి. వనపర్తి ప్రజలంతా మీ ఇష్టమేనా? మీ ఇష్టం ఉన్నప్పుడు వచ్చి దీనికి ఓటేయండి, దీనికి ఓటేయండి అని చెప్పి మళ్ళీ పోతారా? రావాలి కదా పార్లమెంట్ ఎలక్షన్కి, ఎందుకు రాలే? దానికి ఆయన సమాధానం చెప్పాలి. నిన్న 9:30 తర్వాత జరిగిన సంఘటనకు ఈయన సమాధానం చెప్పాలి. దాంతోపాటు రాబోయే రోజులలో ఈ వనపర్తికి సంబంధించిన ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయినాయి, పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి. ఓన్లీ డెవలప్మెంట్ మీద కొంతమంది చాలా మంది అంటున్నారు, ఆడ తట్టడి మట్టి వేయలే, ఇక్కడ అదే వేయలే, ఇది ఇదేలే, అన్నీ చేస్తాం. వనపర్తి ప్రజలకు అన్నీ చేస్తాం. ఎందుకు చేస్తాము అంటే నేను స్పెసిఫిక్గా కొంచెం డీటెయిల్గానే చెప్పాలనుకుంటున్నాను. నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ చేసినప్పుడు అక్కడున్న శానిటేషన్ వర్కర్స్తో ఎట్లా మాట్లాడాలో తెలుసు నాకు, అక్కడున్న విలేజ్ సెక్రటరీతో ఎట్లా మాట్లాడాలో తెలుసు నాకు, అక్కడున్న ఎండిఓతో ఎట్లా మాట్లాడాలో తెలుసు, అక్కడ నుంచి మండలికి వచ్చిన తర్వాత ఎంఆర్ఓతో ఎట్లా మాట్లాడాలో తెలుసు, అక్కడ నుంచి వనపర్తికి వచ్చినాక ఆర్డీఓతో ఎట్లా మాట్లాడాలో తెలుసు, జేసీతో ఎట్లా మాట్లాడాలో తెలుసు, కలెక్టర్ గారితో ఎట్లా మాట్లాడాలో తెలుసు, ఎస్పీ గారితో ఎట్లా మాట్లాడాలో తెలుసు. వాళ్ళని గౌరవిస్తూనే వనపర్తి నియోజకవర్గం అభివృద్ధి అంటే ఒకటి పోలీస్ స్టేషన్లు, ఆపదలు అక్కర్లు, ఒకటి హాస్పిటళ్ళు, వాళ్ళ అవి ఆ రెండింటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ మా కార్యకర్తల కాళ్ళు చిన్న ముళ్ళు తగిలినా కూడా దగ్గర చూసుకునే చేస్తూ, బేసికల్లీ సివిల్ కాంట్రాక్టర్ నేను, గుత్తదారులు కాబట్టి డ్రైన్లు ఎట్లా కట్టేయాలో తెలుసు, సీసీ రోడ్లు ఎట్లా చేయాలో తెలుసు, పాలిటెక్నిక్ రెనోవేషన్ ఎట్లా చేయాలో తెలుసు, రోడ్డు వైండింగ్ ఎట్లా చేయాలో తెలుసు. అవన్నీ ఇంకా చాలా ఉన్నాయి. మన జేఎన్టీ నుంచి ఇంజనీరింగ్ కాలేజ్ ఎట్లా చేయాలో తెలుసు, పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ మెడికల్ కాలేజ్ ఎట్లా కన్స్ట్రక్షన్ చేయాలో తెలుసు, ఊర్లలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పెన్షన్స్ కానీ, రేషన్ కార్డులు కానీ, దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు ఎట్లా కట్టేయాలో తెలుసు, ఎవరికి లబ్ధిదారులకు ఇవ్వాలో తెలుసు. వచ్చి నలుగురు నా పక్కన కూర్చొని చెంచాలు కొడితే వాళ్ళకి ఇయ్యను, చెంచాగిరి చేస్తే ఇయ్యను, అబద్ధాలు చెప్తే ఇయ్యను, మా బామర్దులకు, మా అన్న కొడుకులకు, మా తమ్ముని కొడుకులకు, మా చుట్టాలకు నాకు చెప్తే ఇవ్వను. యాక్చువల్ వనపర్తి నియోజకవర్గంలో నిజమైన లబ్ధిదారులు ఎవరున్నారో వాళ్ళ నుంచి స్టార్ట్ చేస్తాం మేము. అది 100% మా క్యాడర్ కూడా, మా పార్టీ ప్రెసిడెంట్లు కానీ, మా చైర్మన్లు కానీ, మా ఎంపీపీలు కానీ, మా సర్పంచ్లు కానీ అందరికీ వాళ్ళు అట్లనే మెంటల్లీ ప్రిపేర్ అవుతున్నారు. వనపర్తి నియోజకవర్గాలు నీతిగా నిజాయితీగా సేవ చేయాలని నేను ప్రిపేర్ అయినా, నాతో పాటు ఉండే పెద్దలు కూడా ప్రిపేర్ అవుతున్నారు. అవన్నీ చేసుకుంటాం. రింగ్ రోడ్ ఎట్లా చేయాలో తెలుసు. వనపర్తిలో కరెంటు పోల్స్ చాలా సమస్య ఉంది, అన్ని ఊర్లలో 11 కేవీలు కానీ లోకల్ కానీ అవి కూడా అన్ని చేసుకుంటాం. దాంతోపాటు త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తాయి. ఎంపీపీలు ఎన్నుకునాలి, జెడ్పీ చైర్మన్ ఎన్నుకునాలి, వాళ్ళందరూ వార్డు మెంబర్ గెలవాలి. అవన్నీ ఒక అంటే నా ఎలక్షన్ అయిపోయింది, ఎంపీ ఎలక్షన్స్ అయిపోయింది అని కాకుండా నవంబర్ 30 తారీఖు వరకు నేను అదే మాట మీద ఉన్నా. రాజీవ్ చౌక్ లేదు మాట్లాడు. ఆ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్త, ప్రతి లీడర్కే పదవులు వస్తాయి. అందులో ఏం చేంజ్ లేదు. ఆ గ్రామంలో కానీ ఆ వార్డులో కానీ ఎవరన్నా మళ్ళీ ఈ మధ్యకాలంలో జాయిన్ అయ్యి ఆ కాలనీ వాళ్ళు కానీ ఆ వార్డు వాళ్ళు కానీ మాకు పలానా వాళ్ళు అయితే బాగుంటుందంటే ఏదైనా వాళ్ళ అభిప్రాయమే, ప్రజల అభిప్రాయం, మా కార్యకర్తల అభిప్రాయమే అది ఫైనల్. నేను ఇన్వాల్వ్ అయ్యి ఆడ నా పలానా పెట్టని చెప్పా, ఇక్కడ పలానా పెట్టమని చెప్పా. అంతా ప్రజల నిర్ణయం, కార్యకర్తల నిర్ణయం ప్రకారమే మేము ముందుకు వెళ్తాం, నడుచుకుంటాం. ఇంకా కొన్ని కన్ఫ్యూజన్స్ ఉంటే అందులో ఏం లేదు, ఫుల్ స్టాప్ పెడుతున్నాం. ప్రజల నుంచి 1,07,000 మంది ఎన్నుకున్న ప్రజాప్రతినిధిని ఎమ్మెల్యేని నేను, గౌరవ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేసే ఎమ్మెల్యేని కాబట్టి ఇక్కడున్న అందరికీ బీఫామ్లు ఇచ్చి దగ్గరుండి గెలిపించే బాధ్యత కూడా నాదే. అందులో ఏం కన్ఫ్యూజన్ లేదు, నెంబర్ 1. దాని తర్వాత ఈ పంచాయతీరాజ్ రోడ్లు కానీ, ఆర్ఎండ్బి రోడ్లు కానీ ఇవన్నీ చాలా చేయాల్సి ఉన్నాయి, చాలా ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఒకరిద్దరు ఉన్నారు, మండలాలు ఉన్నారు, టౌన్లు ఉన్నారు. ఎవ్వరు అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఉంటే చల్ల పెద్ద తెల్ల బట్టలు వేసుకొని వచ్చి పక్కన దిగి ఫోటోలు ఇచ్చి ఫోటోలు దిగే బ్యాచ్ ఒకటి ఉంది వనపర్తి నియోజకవర్గం. అదే బ్యాచ్ 2009లో నోడగొట్టింది, 2014లో నోడగొట్టింది, 2018లో నోడగొట్టింది ఆ బ్యాచ్. ఆ బ్యాచ్ను ఎక్కడ అధికార పార్టీ ఉంటే అక్కడ ఫోటోలు దిగే బ్యాచ్ను నేను దగ్గర కూడా రానియను. ఒకవేళ ఎవరైనా జాయిన్ చేసుకుంటే కూడా అది నాకు సంబంధం లేదు. యాజ్ ఏ కాంగ్రెస్ పార్టీగా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా చెప్తున్నా, వాళ్ళందరూ కొంచెం మనస్సాక్షి మీద గుండె మీద చేయబెట్టుకుని ఆలోచనలు. కొందరు ప్రతిపక్షాలు ఉంటే ఉండాలి కదా. ఎంబడే మన అధికారం కోసం మళ్ళీ వచ్చి ఇంకోటి సంకల దూరుడు, సంకల దూరుడు మళ్ళా ఆ దూరింది కాక కొన్ని విష ప్రచారం. వనపర్తి నియోజకవర్గంలో అతి ముఖ్య విషయం చెప్తున్నా, వనపర్తి నియోజకవర్గంలో వనపర్తి నియోజకవర్గానికి సంబంధించిన డెవలప్మెంట్ కానీ కాంగ్రెస్ పార్టీని కాపాడే బాధ్యతలో కర్త కర్మ క్రియ అంతా నేనే ఎమ్మెల్యేగా నేను తీసుకుంటున్నా, కాంగ్రెస్ పార్టీ నేను తీసుకుంటున్నా. అట్లా తీసుకున్నా కాబట్టి మొన్న 25,000 మెజార్టీ వచ్చింది. పార్లమెంట్ ఎన్నికల్లో 50 నుంచి 60,000 మెజార్టీ ఇస్తున్న ప్రజలు మేఘారెడ్డి కష్టం చూసి, కాంగ్రెస్ పార్టీని చూసి, కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలను చూసి ఎట్లాంటి పరిస్థితుల్లో కొంతమంది విషం కప్పుకు కడుపుల కత్తులు పెట్టుకుని మేఘారెడ్డికి కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ తగ్గించాలనే బ్యాచ్ ఒకటి జమైంది.
ఆ బ్యాచ్ కూడా నిన్న రాత్రి వరకు పనిచేసిన వాళ్ళు. వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు ఎంత ప్రయత్నం చేసినా, మీరు ఎంత విషయం కక్కినా, మీరు ఎంత తప్పులు చేసినా, పొద్దున పూట ఒక జెండా, రాత్రి పూట ఫోన్లలో ఒకటి చెప్తున్నారు. అవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి. తర్వాత నేను అంత దిగజారి మీ ప్రూఫ్స్ బయటపడాల్సిన అవసరం లేదు. కానీ వనపర్తి ప్రజలకు అందరికీ తెలుసు ఏ ఊళ్ళో ఎవరెవరు చెప్పారు. ఆ బ్యాచ్కి చెప్తున్నా, వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళంటే చెప్పడం వల్ల వాళ్ళ ప్రజల్లో వాళ్ళకే గౌరవం పోతుంది. మిమ్మల్ని అవసరమైనప్పుడు ఆల్రెడీ పక్కన పెట్టేసిండ్రు, అవసరమైనప్పుడు మళ్ళా కర్రు కాల్చి వాత పెడతారు వాళ్ళు. అట్లా రాత్రిపూట మేఘారెడ్డికి ఎట్లాంటి పరిస్థితుల్లో మెజార్టీ తగ్గిస్తే వీక్ అవుతారంట. నేను జూన్ 4 తారీఖు నాడు ఎంత మెజార్టీ వస్తుంది, ప్రజలు నాకు ఎంత సపోర్ట్ చేసిండ్రు, అవన్నీ అది కూడా వాళ్ళకి తెలుస్తుంది. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ కోసం నిన్నటి వరకు, నిన్న సాయంత్రం 6 గంటల వరకు పనిచేసిన ప్రతి కాంగ్రెస్ పార్టీ కోసం నిన్నటి వరకు, నిన్న సాయంత్రం 6 గంటల వరకు పనిచేసిన ప్రతి ముఖ్య లీడర్కు, మండల లీడర్ కానీ, కాన్స్టిట్యూన్సీ లీడర్స్ కానీ, గ్రామ లీడర్ కానీ, వార్డు మెంబర్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ, కార్యకర్తలు కానీ, వీళ్ళందరితో పాటు మమ్మల్ని ఆశీర్వదించి, మమ్మల్ని దీవించి, మా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ కోసం వాళ్ళు పెద్ద ఎత్తున మాకు బిడ్డ మీ ఎంబడి మేము ఉన్నాం, మీరు ముందరకు అని చెప్పిన వనపర్తి నియోజకవర్గ 2,73,000 మంది ఓటర్లకు ఈ పత్రికా ముఖంగా శిరస్సు వచ్చి నేను నమస్కారం తెలియజేసుకుంటున్నా. దాంతో